Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ యొక్క పదిహేడవ తేదీ ఆరవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనం ప్రవేశపెట్టబడ్డాం. ఈ దినాన్ని కూడా మనము చూడ్డానికి దేవుడు మనకు కృపిచ్చాడు. కేవలము ఆయన ఉచిత కృప వలన మాత్రమే మనము ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాం. ఈ దినం కూడా ఆ ప్రభు వారు మనకి ఈ దినాన్ని గిఫ్ట్గా దయచేశాడు. నిజమే ప్రియులారా, చాలా భయంకరమైన దినాల్లో మనం జూ మనము జీవిస్తూ ఉన్నాం. బయటికి వెళ్ళిన వారు క్షేమకరంగా ఇంటికి వస్తారా రారా అనే అపనమ్మకమైన దినాలు, యాక్సిడెంట్లు, భయంకరమైన యాక్సిడెంట్లు. మనం తప్పు చేయబని లేదు, వచ్చేవాళ్ళు ఏ విధంగా ఆ వెహికల్ని డ్రైవ్ చేస్తున్నారో మనం జాగ్రత్తగానే డ్రైవ్ చేస్తాం. కానీ ఎదుటి వ్యక్తులు పరిస్థితులు బాగలేవు. ఈ మాదక ద్రవ్యాలు, ఈ డ్రగ్స్కి అలవాటు పడి యువత చాలా పాడైపోయినారు. శరీరం వాళ్ళ కంట్రోల్లో ఉండదు. ప్రాణము అనేది తృణప్రాయంగా ఎంచుతూ ఉన్నారు. కారణం ఏంటి, ఎందుకు ఈ విధంగా ఘోరంగా జరుగుతూ ఉందంటే సాతానుగాడు చేసే పనులు ఇవి. వాడి అంతం దగ్గరికి వచ్చేసింది ప్రియులారా. వాడు బంధింపబడే కాలం దగ్గరికి వచ్చేసింది. కాబట్టి చాలామందిని వాడు నరకానికి పాత్రులుగా చేయడానికి చాలా తొందరగా పనిచేస్తూ ఉన్నాడు. ఈ దినము దేవుని వాక్యాన్ని మనం బహు జాగ్రత్తగా గమనం చేద్దాం. పరమగీతములు ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము, రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను, నిన్ను బట్టి మేము ఉత్సాహించి సంతోషించదము, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించదము, యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ప్రియులారా, ఈ పదకొండు భాగాల్లో మనం ఒక్కో భాగాన్ని ధ్యానం చేసుకుంటూ వచ్చాం కదా. ఈ దినము యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. షూలమిత్ అంటూ ఉంది ప్రియుడితో ఈ మాట, Rightly do they love you rightly.
వాళ్ళు యథార్థమైన మనసుతో నిన్ను ప్రేమించుచున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, మనస్సు ఇక్కడ మారిన మనస్సు, మారని మనస్సు. యథార్థమైన మనస్సు అంటే మారిన మనస్సు. యథార్థంగా, యథార్థత అనే మాటకు ప్రస్తుతం లోకంలో అర్థమే లేదు. యథార్థత ఎవ్వరిలో కనబడడం లేదు. ఏ బిజినెస్లో కూడా యథార్థత లేదు. ఏ మనిషి దగ్గర యథార్థత లేదు. యథార్థతకు వ్యతిరేక పదం మోసం కదా. అంతా మోసం, మోసం, మోసం. మోసం చేసి సంపాదించడమే. ఈ సంపాదన అంతా ఏం చేసుకోవడానికో నాకు అర్థం కావడం లేదు. చివరకు పోయేటప్పుడు ఏమైనా తీసుకోపోతాడంటే ఏమీ లేదు. చివరకు దిగంబరిగానే వెళ్ళవలసి వచ్చే పరిస్థితి. మనస్సు మార్పు. యథార్థమైన మనస్సు అంటే మారిన మనస్సు. సంకీర్తన పంతొమ్మిదవ సంకీర్తన ఏడవ చరణంలో ధర్మశాస్త్రంకు దీనికి కారణమగుచున్నది. కీర్తన యాభై ఒకటి పన్నెండు పదమూడులో సంతోషము గల విశ్వాసులు పాపులు మారు మనసు పొందుటకు ఇక్కడ ఆహ్వానిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదమూడవ వచనములో దేవుని రాజ్య ప్రవేశమునకు ఈ మారిన మనసు, మారు మనసు అవసరమై ఉన్నది. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో క్రైస్తవ సేవకు సిద్ధపరిచేది ఈ మారు మనసు. అపోస్తుల కార్యం పదిహేడు ముప్పైలో అందరూ మారు మనసు పొందుటకు ఆహ్వానిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వచనాలన్నీ భావాలన్నీ మనం చూ చదివినప్పుడు మారు మనసు అవసరము, మారు మనసు అవసరము. కాబట్టి ప్రియులారా, అసలు ఈ మారు మనసు అనేది సంఘము యొక్క ముఖ్య విధి. యాకోబు గారు చెప్తారు ఐదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదవండి. ఇది సంఘము యొక్క ముఖ్య విధి. మనసు మార్పు చెందుటకు అసలు ఏమి ఏమిటి సాక్ష్యాధారం అంటే, సౌలు రాజు దగ్గర నుంచి మనం చూసుకున్నప్పుడు ఒకటో సమూయేలు పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో. అలాగే జక్కయ్య లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. జక్కయ్య మారిపోయాడు. అయ్యా నేను అన్యాయం చేశానని ఒప్పుకుంటున్నాడు. దానికి ప్రతిఫలంగా నేను ఇదిగో నన్ను నేను రికవర్ చేసుకుంటా అంటున్నాడు. కాబట్టి అపోస్తుల కార్యం ఎనిమిది ముప్పై ఏడులో ఐథియోపియా మంత్రి గారు కూడా మారు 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 మనసు పొందాడు. మారు మనసు పొంది వెంటనే బాప్తిసం తీసుకున్నాడు. ఈ పౌలు తార్సు వాడైన సౌలుగా ఉన్నప్పుడు, క్రీస్తు దర్శనం కలిగినప్పుడు ఆయన కూడా మారు మనసు పొందినాడు. అపోస్తుల కార్యం తొమ్మిది ఆరులో. అపోస్తుల కార్యం పదమూడు పన్నెండులో రోమా అధికారి, ఏమండి, రోమా అధికారి కూడా మారు మనసు పొందాడు. అపోస్తుల కార్యం పదహారు పద్నాలుగులో లూదియ పౌలు వాక్యం చెప్తూ ఉండగా ఆ లూదియ కూడా మారు మనసు పొందింది. అపోస్తుల కార్యం పద్మూ పదహారో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో ఆ చెరసాల అధికారి ఫిలిప్ గారు కూడా తను తన కుటుంబం కూడా మారు మనసు పొందారు. వీరందరూ మారు మనసు పొంది పూర్వపు జీవితం కాకుండా ఒక నూతన జీవితాన్ని ప్రారంభించారు. ప్రియులరా, మనసు మార్పు చెందుటను బట్టి రూపాంతరం చెందిన వారు, ఎప్పుడైతే మనసు మార్పు చెందుద్దో మనం రూపాంతరం చెందిన వారంగా మార్చబడతాం. పేతురు యోహాను నీడ పడగానే రోగులు ఏమవుతున్నారండి? స్వస్థపడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు రూపాంతరం చెందారు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వచనాలు, అపోస్తుల కార్యం ఐదో అధ్యాయం పదిహేను వచనాలు వాళ్ళు రూపాంతరం చెందారు. మనస్సు మార్పు చెందడం బట్టి రూపాంతరము చెందిన వారంగా మనకున్నాం. ప్రియులరా, మార్పు లేని మానవ అంటాడు. జీవితంలో మార్పు అనేది అవసరం. నా మనసు మారింది దేవుడికి తెలుసు, నాకు తెలుసు, మీకేం తెలుసు అని అంటారు కొందరు. లే, నీ సాక్ష్యం ఇతరులకు కనబడాలి. నువ్వు ఇంతకుముందు ఎలా మాట్లాడేవాడవు, ఇప్పుడు ఎలా మాట్లాడుతూ ఉన్నావు? ఇంతకుముందు నీ ప్రవర్తన ఏంటి, ఇప్పుడు ఎలా ఉన్నావు? ఇంతకుముందు నీ బిహేవియరు, ఇంతకుముందు నీ మాట, నీ నడక, నీ పాట, నీ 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 పరిస్థితి, నీ ప్రవర్తన యావత్తు కూడా Quietly different. Easy కనపడాలి కదా. నేను మారిందో లేదో నాది ప్రభువుకు తెలుసులే అని అంటే మనుషులకు తెలియాలి, సాక్ష్యం ఉండాలి. అది మారిన మనస్సు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మార్పు చెందకుండా రూపాంతర శక్తి రాదు. మనస్సు మారాలి. వారు మారిన మనస్సుతో నిన్ను ప్రేమించుచున్నారు. దేవుణ్ణి ప్రేమించాలంటే ముందు మనస్సు మారాలి, నీ బ్రతుకు మారాలి, నీ తీరు మారాలి, నీ మాట మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ సమస్తము మారాలి. మార్పు చెంది ప్రభువు దగ్గర ప్రభువును మనము ప్రేమించుదుముగాక. నేను యేసయ్యను ప్రేమిస్తున్నానంటే కుదరదు. నీ జీవిత సాక్ష్యం ప్రభువును ప్రేమించాలి. అది అవసరం ఈ లోకంలో. మాటలు కాదు, క్రియలు అవసరం. కాబట్టి ప్రియులరా, మారిన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. మరి నీవు ఏ విధంగా ప్రభువును ప్రేమిస్తున్నావు? అందరూ ప్రేమిస్తారండి. యేసుక్రీస్తు దేవుడని అన్యులు కూడా ఒప్పుకుంటున్నారు. చాలామంది లోకంలో ఒప్పుకుంటారు. కానీ వారందరూ పరలోక రాజ్యం పోరు. నువ్వు కూడా వారిలాగా ఉంటే ఎట్లా? మార్పు చెంది ప్రభువును ప్రేమించాలి. లోకానికి వేరై అవిశ్వాసులతో విజోడుగా ఉండక నువ్వు ఒక ప్రత్యేకమైన రీతిలో నువ్వు జీవనం చేస్తూ దేవుని కోసరం బ్రతకాలి. దేవుని కోసరం బ్రతికి ఆ ప్రభువును ప్రేమించే కృప మనందరము పొందుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. స్తోత్రం.